అంతకుముందు హైదరాబాద్లోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో మంత్రులు, ఉన్నతాధికారులతో సీఎం రేవంత్ సమీక్ష నిర్వహించారు. భవిష్యత్తులో విపత్తులను సమర్థంగా ఎదుర్కొనేందుకు తెలంగాణ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని సీఎం నిర్ణయం తీసుకున్నారు. వరదలతో మృతి చెందిన వారిని 5 లక్షల పరిహారం ఇవ్వాలని ఆదేశించారు. వెంటనే అందించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. పంటలకు ఒక్కో ఎకరానికి 10,000 రూపాయల చొప్పున పరిహారం అందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు.
ఒకటి డిప్రెషన్, సైక్లోన్ డిప్రెషన్ వలన అధికంగా వర్షాలు రావటం వలన అనుకోకుండా ఒక 8 జిల్లాల వరకు తీవ్రమైన ప్రభావం చూపెట్టడం, రహదారులు, అదేవిధంగా పవర్కు సంబంధించి, ఇరిగేషన్ ట్యాంక్ సంబంధించి వాటి అన్నిటి విషయంలో కూడా వారు క్షుణ్ణంగా సమీక్ష చేయటం జరిగింది. అయితే ప్రాణాలు, వారి కుటుంబ సభ్యులకు సంబంధించి ప్రాణాలు కోల్పోవటం జరిగిందో వారి 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా కూడా వెనువెంటనే జిల్లా కలెక్టర్కి అందజేయాలని, వారందరిపై అందజేయాలని, అదేవిధంగా పశువులు చనిపోయినా కానీ గతసారి కంటే ఎక్కువ ఈరోజు ఉదాహరణకి దాన్ని 50,000 పశువులకు సంబంధించి ఇంతకుముందు 30,000 రూపాయలు ఉండే, ఇప్పుడు 50,000 వరకు పెంచి మరి పశువులు చనిపోతే వారి కంపెన్సేషన్ కానీ, ప్రత్యేకించి ముఖ్యమంత్రి గారు ఇంకో స్టేట్కు సంబంధించిన డిజాస్టర్ రిలీఫ్కు సంబంధించి ఒక ప్రత్యేకమైన బృందాన్ని ఏర్పాటు చేసే ఒక పాలసీ నిర్ణయం కూడా తీసుకోవటం జరిగింది. ఇంతవరకు ఎన్డీఆర్ఎఫ్ను మనము వారిని కోరి ఎన్డీఆర్ఎఫ్ సంబంధించిన రిలీఫ్ టీమ్స్ వచ్చే వరకు కొద్దిగా ఆలస్యం అవుతా ఉన్న సందర్భంలో ఈరోజు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, మన ప్రత్యేక పరిస్థితులు కనబడతా ఉన్న తరుణంలో ఎస్డిఆర్ఎఫ్ స్పెషల్ టీంను తయారు చేసి ఒక 8 నుంచి 10 టీంలను డెవలప్ చేసి ఎప్పుడైనా ఇట్లాంటి అత్యవసర పరిస్థితుల్లో వారందరినీ కూడా ఉపయోగించుకునే విధంగా వారికి ట్రైనింగ్, బెస్ట్ ఎక్స్పోజర్ ఇచ్చి ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ వెనువెంటనే చేయాలని ఆదేశాలు కూడా చీఫ్ సెక్రటరీ గారికి ఇవ్వటం జరిగింది. ఒకటి డిప్రెషన్, సైక్లోన్.